ఏ తీరుగను దయజూచదవో ఇనవం సోత్రమ రామ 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 రామ. నా తరమ భవసాగర మీదను నలినదలేచన రామ,
మలేసియాలోని దాడి శ్రీరాములు గారి మాటామంతి రెండవ వంతును విన్నారు కదా.
నా తరమ భవసాగర మీదను నలినదలేచన రామ.
ఈ చివరి వంతులోనికి మీకు మేలు రాకలు. అయ్యా, మలేసియాలో తెలుగువారి ఇళ్ల గుమ్మాల దగ్గర శ్రీరామ జయం అనే పేరు పలక కనబడుతూ ఉంది. ఇది వట్టి భక్తితో తగిలించిందా లేక మరో కారణం ఏమైనా ఉందయ్యా?
ఇండియా వారిలో తమిళియన్స్ మెజారిటీ ఇక్కడ, తెలుగువారు చాలా తక్కువ.
ఆ!
అప్పుడు మనము మన స్నేహితుల్ని మా ఎవరినైనా చూడాలని వెళ్తప్పుడు వారింటికి అదే మొదటిసారి వెళ్తున్నాం.
ఆ!
నెలకాల ఇల్లు ఎక్కడుందని ఆ రోజుల్లో, ఈ రోజుల్లో ఆ రోజుల్లో ఇవన్నీ వేస్తాం కదా, అవన్నీ లేవు.
అవును.
అప్పుడు వెళ్తే మనకి ఆడు తెలుగువాడు ఉండొచ్చు, తెలుగువాడుగా ఉండొచ్చు. అయితే మరి ఆడు అరవోడు అనేసి మనం అనుకుంటారు, అనుకొని అరవలోనే మాట్లాడతాం. కొందరికి అరవ కూడా బాగొచ్చు. అప్పుడు ఏం చేసినామంటే ఇది తీసుకొచ్చాం శ్రీరామ జయం. తెలుగు వాళ్ళు ఇంటి ముందు ఇది పెట్టే ఒక ఆచారం. చూడగానే ఓ ఈ ఇల్లు తెలుగోడిదే, అరవోడు కాదు. సో వెంటనే మన ధైర్యంగా వాళ్ళతో మనము తెలుగులో మాట్లాడగలం, మనకు కావలసిన వివరాలు తెలుసుకోగలం.
అదే. హ్మ్.
ఫలానా ఫలానా ఆయన ఎక్కడున్నారండి అని మనం అడిగితే వాళ్ళు చెప్తారు, ఒక రెండు పర్లాం దూరంగా వెళ్తే అక్కడ ఉన్నారు అలాగే అని చెప్తారు.
హ్మ్.
అందుకొరకు ఇది ప్రతి తెలుగు వారి ఇంటి శ్రీరామ జయం పెట్టాలనేసి.
అవునవును.
అయ్యా, ఇక్కడ తెలుగువారికి తమిళులకు నడుమ ఒక రాపిడుంది కదా, అది ఎందుకు ఏర్పడింది?
అంటే ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఏ వస్తువు, ఉదాహరణ తోటలో సినిమా చూపించాలా, ఆ రోజుల్లో తమిళ సినిమాలే ఎక్కువగా ఉండేవి.
హ్మ్. హ్మ్. హుహు.
సరే ఎప్పుడో ఒకసారి ఒక తెలుగు సినిమా వస్తుంది, కానీ అరవారు ఒప్పుకోరు, మాకు అరవ తెలియదు, తెలుగు తెలియదు, ఇది సినిమాకి మేము డబ్బు ఇవ్వమంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు వీళ్ళు వీళ్ళు ఒకటి మా సినిమాకి మీరు నువ్వు డబ్బు ఇవ్వకపోతే మీ సినిమాకి మేము డబ్బు ఇవ్వము.
హ్మ్.
ఇలాగ అల్లర్లన్నీ అక్కడక్కడ జరిగాయి జరిగాయి అన్నమాట.
అక్కడిక్కడే. ఆ! హ్మ్.
రెండోది వాళ్ళకి కొంచెం వాళ్ళ వాళ్ళ భాషను గొప్పగా చెప్పుకోవడం వాళ్ళకి అలవాటు ఎక్కువ.
హ్మ్. హ్మ్. అంతే కదా! అన్ని తమిళ సినిమాలు వేసినప్పుడు ఒక తెలుగు సినిమా వేసినప్పుడు చూడొచ్చు కదా! ఆ!
రెండవది మన భాష మన మన భాషను నేర్చుకోవాలన్న మొదట్లో మా తండ్రి తండ్రి వాళ్ళ కాలంలో ఆ వాళ్ళు మన భాషను నేర్చుకున్నారు.
హ్మ్. ఆ!
మా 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 తల్లిదండ్రులకి అస్సలు అరవ తెలియదు.
తెలీదు. ఆ!
సో వాళ్ళు ఏంటంటే మన అవసరం వాళ్ళకి అవసరం మన దగ్గరికి వచ్చేట వచ్చి రావాల్సిన అవసరం ఎక్కువగా ఉండేది.
హ్మ్.
ఏమంటే డబ్బు విషయంలో మన వాళ్ళు కొంచెం బా చేర్చి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అలా కాదు, విపరీతమైన ఖర్చులు.
హ్మ్.
సో అవసరానికి డబ్బు కావాల్సి వస్తే మన దగ్గరికే అప్పు అడగడానికి వచ్చేవారు.
హ్మ్.
అందువల్ల ఆ వారు తెలుగు నేర్చుకొని వచ్చేవారు.
ఆ!
తర్వాత తర్వాత మనవారు విద్యావంతులైపోయిన తర్వాత వీళ్ళు అన్ని భాషలు నేర్చుకోగలరు, నేర్చేసుకుంటారు సులభంగా తెలుగువారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మలేషియాలో తెలుగువారు ఉండడంటే నాలుగు భాషలు తెలుసును.
హ్మ్.
తెలుగు తెలుసును, అరవ తెలుసును, మలయ తెలుసును, ఇంగ్లీష్ తెలుసును, ఇంకా కొన్ని ప్రాంత బాండత ప్రాంతంలో కొందరు కూడా చీనా కూడా తెలుసు. ఐదు భాషలు తెలుసు. మలేషియాలో ఎక్కువ భాషలు మాట్లాడే ఎవడంటే తెలుగువాడే.
తెలుగు. అయ్యో! ఆ!
అలాగే అప్పుడు వీళ్ళు వీళ్ళు సులభంగా తమిళ సినిమాల వల్ల ఈ సులభంగా తెలుగు త తమిళం నేర్చేసుకునేవారు.
హ్మ్. ఆ!
నేర్చేసుకున్న తర్వాత సో వీళ్ళు వాళ్ళు తెలుగు వదిలేరంటే వీళ్ళు తెలుగు అరవనే వాళ్ళతో మాట్లాడడం ప్రారంభించారు అనమాట.
హ్మ్. ఆ! ఆ ఘర్షణలు అలా మొదలయ్యాయి.
ఆ ఘర్షణలు అలాగుండి ఇది తోటలంటా ఉన్నంత వరకు వాళ్ళు అరవ వాళ్ళ భాషను గురించి గొప్పగా చెప్పుకుంటారు. మన వారు వాళ్ళ గోరు మనవారు దెబ్బలాటకెళ్తారు. నీ భాష గొప్ప అయితే నా నా భాష నాకు గొప్పరా అంటారు.
ఆ! అయ్యయ్యో!
వాడు ఎత్తగానే వాడు వాడి నోటంతా మా నమ్మ తమిళరు అంటాడు.
ఆ!
అంతే, మనం మనం మన అరవల్లో అందరమే ఉన్నారు. కానీ మనోడు వచ్చి అలాగండి, మనోడు మన ఇండియా ఇండియన్స్ అంటారు.
ఆ!
కానీ ఈ తెలుగులో మాట్లాడితే ఎట్లా అయినా తెలుగు తమిళ తెలుగులో పేసరు తమిళలో పేసరు எனக்கு పురియలు అంటాడు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు కొన్ని సమయంలో దెబ్బలాటలు అయ్యి వస్తాయి.
అయ్యో!
అలాగనే మనవారు వాదించడంలోనూ చరిత్ర పాత చరిత్రాన్ని కెలికి తీయడంలో కానీ ఇది మాది అని చెప్పే ధైర్యం సామర్థ్యం కానీ మన వారిలో లేదు. వాళ్ళు ఏడు చేస్తున్నారు తమిళియన్స్, సకలం మాదే, సకలం మాదే.
అవునవును.
ఈ పొద్దు ప్రపంచంలో మొదటి భాష తమిళం అని వారు వారు చెప్పడం మాత్రమే కాకుండా ఈ సా చరిత్రకారులు ఉన్నారు కదా ఫారినర్స్, మరి బయట వారి చేత కూడా వారు చెప్పించారు.
బయట బయట వాళ్ళ చేత కూడా చెప్పిస్తున్నారు.
ఈరోజు ప్రపంచంలో అతి పురాతనమైన భాష ఏదంటే తమిళం అని చెప్పిస్తున్నారు అన్నమాట. సకలం వారిదే. అందువల్ల ఒకప్పుడు పల్లవులు తెలుగు వారే అనేవారు, పల్లవులు తెలుగు తెలుగు భాష కలిసి.
అవును.
ఇప్పుడు పల్లవులు కూడా ఏమంటే పల్లవుల యొక్క చరిత్ర ఈ పక్క సౌత్ ఈస్ట్ ఏషియాలో చాలా ఘనంగా ఉన్నది అన్నమాట.
ఘనంగా ఉంది.
అందువల్ల పల్లవులు కూడా తమిళులే అని వారు ఈరోజు పూర్తిగా ప్రచారం చేసుకుంటారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో జరిగే చిన్న చిన్న పరిశోధనల్లో, పరిశోధకుల్లో ఆంధ్రులు కూడా పల్లవులు తమిళ్ వాళ్ళనే చెప్తున్నారు.
వాళ్ళంతటి ఏమంటే వీడు వంత పాడడమే తెలుసు వీడికి, వాదించడం తెలియదు.
అంతే. అంతే.
అయితే వంత పాడడంలో మాత్రం నిండా గట్టోడు. ఎవడైనా ఏదైనా చెప్తే అవును అది నిజమే అని వంత పాడడంలో తెలుగు వాడికి చాలా గట్టోడు అన్నమాట.
అంతే.
బడుల దగ్గర కూడా తెలుగు తమిళ గొడవలు ఉండేటివా?
పాఠశాలల విషయంలోనంతప్పుడు మొదట్లో పాఠ అన్ని తెలుగు పాఠశాలలకి ప్రధాన ఉపాధ్యాయులు తెలుగువారే ఉండేవారు.
హ్మ్. హ్మ్.
సో అవి ఉన్నంత వరకు ఏ ప్రాబ్లమ్స్ లేవన్నమాట. తర్వాత తర్వాత కొన్ని కొన్ని చోట్లలో అరా ఒకే ఒకే భవనం కిందనే ఓ పక్క తమిళము ఓ పక్క తెలుగు టీచ్ చేసేవారు. అప్పుడు అలాంటి బడులకి హెడ్ మాస్టర్గా ఒక అరవై ఆయన ఉంటాడు, లేకపోతే తెలుగు ఆయన ఉంటాడు.
హ్మ్.
తెలుగు ఆయన హెడ్ మాస్టర్గా ఉన్నంతకాలంలో ప్రాబ్లమ్స్ ఉండేవి కావు. ఈయన అందరినీ సమానంగా చూసుకొని పోతాడు. కానీ వాడు ఉన్నాడే ఆడు అలా కాదు, వాడు వాళ్ళకు ప్రత్యేకంగా, తమిళులకు ప్రత్యేకంగా అన్నీ చేయడం చేయడం. ఒకవేళ తెలుగులో ఒక తరగతిలో పిల్లలు నిండా తక్కువగా ఉన్నారంటే ఈ తక్కువ పిల్లలకి తెలుగు మనం టీచ్ చేయ అవసరం లేదు, ఒక్క తెలుగు మాత్రం వేసుకోండి, కడమవన్నీ అరవలు వేసుకోండి అని బ బలవంతం చేయడం, ఇలాగే ఇవన్నీ చేసేవారు వారు. సో అలాంటప్పుడు కొన్ని సమయంలోనూ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి.
మలేసియాలో తమిళ పత్రికలు కూడా అచ్చవుతున్నాయి కదయ్యా?
ఇక్కడ
అలా ఉన్నాయండి పత్రికలు. పత్రికలు డైలీ పేపర్లో ఇప్పుడు రెండు రెండేమో ఉన్నాయి డైలీ పేపర్లో.
ఆ! ఇక్కడే ప్రింట్ అవుతాయా?
సరే, ఇక్కడే ప్రింట్ అవుతున్నాయి కోలాలంపూర్లోనే.
ప్రింట్. ఆ! అట్లాగే వారపత్రికలు, మాసపత్రికలు.
వారపత్రికలు ఉన్నాయి, మాసపత్రికలు ఉన్నాయి వాళ్ళకి.
టి టీవీలో కూడా వాళ్ళ కార్య
మనకి ఏ పత్రిక లేదు. టీవీ టీవీ కార్యక్రమాలు కూడా ఎక్కువ వాళ్ళయే.
ఆ!
మరి గవర్నమెంట్ కొన్ని టీవీ స్టేషన్లు ఉన్నాయి ఇక్కడ, అన్నీ వాళ్ళయే ఎక్కువగా.
ఆ! అదే మాకు అక్కడ దూరదర్శన్ అంటారు. ప్రభుత్వ ఆహ్, అలా.
అవును, ప్రభుత్వాన్ని అన్నీ వాళ్ళే.
దాంట్లో ఎక్కడ తెలుగు ప్రోగ్రామ్‌లు ఏమన్నా ఉంటాయా?
ఒక్క ఒక్క ఛానల్లో వారు ఏం చేస్తారు, వారానికి ఒక మూడు తెలుగు సినిమాలు తెలుగు వారి కొరకు చేస్తున్నారు.
ఆ! ఆ! రేడియో అయ్యా?
రేడియో కూడా లేదు, పూర్తిగా లేదు.
లేదు.
రేడియో పూర్తిగా తమిళమే తమిళమే.
కాబట్టి
రోజుకి ఒక గంట సేపు తెలుగు పాటలు మాత్రం ప్రచారం చేస్తారు.
హ్మ్.
ఆ ఒక గంట కూడా పూర్తిగా వేయడానికి వాళ్ళకి ఇష్టపడదు.
హ్మ్.
ఒక పాట వేసేసిన తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అరవై అడ్వర్టైజ్మెంట్లు వేస్తారు.
ఆ!
ఒక గంటకి ఒక పది తెలుగు పాటలు వేయాలన్న దాంట్లో ఓ మూడు నాలుగు పాటలే వేస్తారు, మిగిలిందంతా అడ్వర్టైజ్మెంట్కి వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ యొక్క కుళ్ళు ఇంకొకరికి ఇవ్వడానికి ఇష్టపడరు వాళ్ళు.
ఆ చిన్న ఇది ఇవ్వడం కూడా
మీరు అడపాదడపా ఆంధ్రప్రదేశ్‌కి పోతుంటారు కదా! అక్కడి తెలుగు నిలవరం ఇప్పుడెలా ఉందనిపిస్తుందయ్యా మీకు?
నీరు అన్న పదం ఈనాడు తెలుగుదేశంలోని ఓడికి తెలియదు. ఒకప్పుడు టూర్లోని వెళ్ళి మేము ఒక రెస్టారెంట్లో కూర్చొని బాబు అన్నం పెట్టు బాబు అంటే ఆడు మీదకి కిందకి చూస్తున్నాడు. ఏంటి సార్ అంటున్నారు.
అది ఇప్పుడు కాదది.
అన్నం పెట్టాలంటే ఏంటి సార్ అంటున్నాడు.
రైస్ రైస్.
ఉండండి సార్ రెండు మూడు సార్ అన్నం బాబు అన్నాడు. ఆ తర్వాత ఎవడో చెప్పాడు రైస్ అని. రైస్ అని చెప్పడం చేత కాదండి నన్ను అడిగాడు వాడు.
హ్మ్. హ్మ్.
అన్నం పెట్టడం అనేది తప్పు అయిపోయింది వాడికి.
<chuckles>
బట్ మోర్ అని తెలుస్తుంది అరవడికి.
హ్మ్. మజ్జిగ.
విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అమ్మేవాడికి మోర్ అని అరవ పదం తెలుస్తుంది, కానీ బటర్ మిల్క్ తెలుగు పదం లేదు. Butter milk Telugu, butter milk Telugu ఆడికి.
హ్మ్.
నన్ను కావాలని పిలిచాడు బటర్ మిల్క్ అంటే, ఏంటి బాబు బటర్ మిల్క్, ఏంటి బాబు బటర్ మిల్క్, ఇది కూడా తెలీదా సార్ అన్నాడు వాడు. అలా ఏంటి చేయడా నిండా మోసం.
చదువుకున్నోళ్ళకి
హైదరాబాద్ ఇప్పుడు ఒకప్పుడు హైదరాబాద్లోనూ ఉర్దూ ఎక్కువ మాట్లాడేవారండి.
ఉమ్.
ఎప్పుడు విశాఖపట్నంలో తెలుగు పూర్తిగా పోయింది, అంతా హైదరాబాద్ నాకు తయారైపోయింది.
హైదరాబాద్ కూడా పోయింది.
విశాఖపట్నంకి వెళ్ళాము, రెస్టారెంట్లోనంతా కూర్చున్నామంటే హిందీ పాటలే పరిగెడతాయి, అన్నీ హిందీ. ఎలాగ వెళ్ళి కూర్చోగానే హిందీలోనే మాట్లాడుతారు. విశాఖపట్నం రెస్టారెంట్లో హిందీలోనే మాట్లాడుతున్నారు వాడు.
ఇది
అంత మోసం అయిపోయింది. ఆత్మగౌరవం కొంచెం కూడా లేదండి మనవారికి.
ఒకసారి మీరు భద్రాచలం పోయినప్పుడు అక్కడ రాముల వారి గుడిలో తమిళ పేర్లను పెద్దవిగా రాసున్నారని గొడవ పడినారట కదా!
మనం అలాగా ఆలయం తిరుక్కొని వెళ్తప్పుడు ఈ దే ఈ ఆళ్వార్లు, అరవ ఆళ్వార్లు ఇవి ఇవన్నీ ఉంటాయి. దాని మీద అక్కడ వాళ్ళు మీదనే అరవక్షరాలు, కిందనే తెలుగు అక్షరాలు. అప్పుడే ఒక ఆయన్ని అడిగినాను, ఇది ఆ తెలుగుదేశం, ఈ దేశం ఈ తెలుగుదేశంలోనూ తెలుగు భాష ముఖ్యమైనది, మీరు ఎందుకు ఇక్కడ తెలుగు కింద రాసి అరవ పైన రాశారంటే వాడికి చాలా కోపం వచ్చేసింది. పోనీ వీళ్ళందరూ అరవవారు, ఆళ్వార్లు, వీళ్ళు తల్లి భాష అరవ భాష, అందువల్ల మేము అరవ మీదనేస్తాము అని నాతోటి వాదించాడు అనమాట. అలాగే సీతమ్మ తాయార్, సీతమ్మ తల్లి అని రాయలేదు, సీతమ్మ తాయార్ అని రాసినాడు. అక్కడ అక్కడ ఒక ఆఫీస్ని పిలిచాడు, కానీ ఇదేమంటాను సీతమ్మ తాయార్, ఏ సీతమ్మ తల్లి అని రాయకూడదంటే ఆడు అలాగనే ఇవన్నీ ఈ తాయార్ అన్న పదం, అడిగేననే పదం, ఇవన్నీ తెలుగు భాషలోనూ ఇమిడిపోయిన పదాలు అట్ట వాడు అంటున్నాడు. సో ఈ వైష్ణవ మతంలో మతం మతానికి వైష్ణవ సంబంధమైన ఎవరైనా ఒకడొచ్చి ఆంధ్రదేశంలోనూ ప్రచారం చేశారు, రామానుజాచార్యులు ఎవరు. సో వాడు తీసుకొచ్చిన పదాలు ఇవన్నీ, ఈ అడిగాని అన్న పదం, తాయారు అనే పదం, ఇది తర్వాత ఊయలని అందమైన పదం ఉంది కానీ ఊయలు అనరు, ఊంజలు అంటారు. ఇవన్నీ మత సంబంధమైన పదాలు, ఈ పదాలు మనం ఏమీ చేయకూడదు అని వాదించేవారు. అలాగనే వాడి పరిస్థితి. ఇప్పుడు కూడానండి ఈ ఈ డిసెంబర్లో మనం ఊర్లకి ఇండియాకి వెళ్ళి కోయిలు చూడడానికి వెళ్తే అక్కడ పాటలు పాడుచుకొని ఉంటాయి, అన్నీ ఇయే, అన్ని విష్ణాలయాల్లోనూ తిరుప్పావయ్యే, పూర్తిగా ఆక్రమించేసుకున్నారు వారు.
ఇప్పుడు మలేషియాలో తమిళ, తెలుగు జనం ఎందరెందరు ఉండొచ్చాయా?
అంటే ఒకప్పుడు జనాభా సమానంగా ఉండేది తమిళులకి తెలుగులకి.
ఆ!
ఈ మిక్స్ మ్యారేజెస్ వచ్చిన తర్వాత
హ్మ్. హ్మ్.
హ్మ్.
మిక్స్ అయిపోయినారు, అందరూ కలిసిపోయినారు అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఒక తెలుగు అబ్బాయి ఒక తమిళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అది తమిళుడు అయిపోతారు.
హ్మ్. హ్మ్.
వీడికి అభిమానం తక్కువ, తెలుగుడికి భాష పైనే పట్టుదల తక్కువ, అభిమానం తక్కువ.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళకి అభిమానం ఎక్కువ, వాళ్ళు వాళ్ళ భాషను వదులుకోరు.
హ్మ్.
అలాగనే ఒక అమ్మాయి ఒక అరవాటును చేసుకున్నా అది ఆ తమిళమే అయిపోతాయి.
హ్మ్.
అలాగనే అన్ని చాలా చాలా కుటుంబాలు ఈరోజు పూర్తిగా తమిళ కుటుంబాలుగా మారిపోయినాయి.
హ్మ్.
అందువల్ల తెలుగువారి సంఖ్య చాలా వరకు తగ్గిపోయింది అన్నమాట, చాలా వరకు తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడెంత ఉండొచ్చండి తెలుగు వాళ్ళు?
మా అంచనా ప్రకారంగా మేము ఒక మూడు లక్షలు ఉండొచ్చు అనేసి అంటున్నాం. కానీ అధికారపూర్వకంగా జనాభా లెక్కలు వస్తప్పుడు మేము తెలుగువారిమి అని చెప్పి రాయించుకున్నది చూస్తే ఒక నలభై వేలు యాభై వేలు కూడా లేరు జనాభా.
లేదు.
పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తీసినప్పుడు మనం తెలుగువారిమి అని గుర్తించుకున్న వారి సంఖ్య ఒక నలభై రెండు వేలు నలభై మూడు వేలు ఉందని చెప్పారు.
అయ్యో! హ్మ్.
తల్లి నుడిలో బడి చదువుల సంగతిలో భారతదేశానికి మలేషియాకు ఉన్న వేరిమి చెప్పండి అయ్యా.
ఇక్కడ మలేషియాలోనూ ప్రతి ఒక్కడు ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తిగా మలయ భాషలోనే చదవాలి.
హ్మ్.
ముందు తెలుగు బడులు ఉన్నప్పుడు తెలుగు చదువుకోవచ్చును, ఒక పాఠం ఇంగ్లీషు, ఒక పాఠం మలాయ్ ఉండేది. అలాగే తమిళులకి తమిళం చదువుకోవచ్చు ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తిగా, ఒక పాఠం మలాయ్ ఉంటుంది, ఒక పాఠం ఇంగ్లీష్ ఉంటుంది.
ఇంగ్లీష్.
సెకండరీ ఎడ్యుకేషన్కి వెళ్తేప్పుడు కంప్లీట్గా అన్ని పాఠాలు మలాయ్ భాషలోనే, మలాయ్ భాషలో. మళ్ళీ ఒక పాఠం ఆ తల్లి భాష ఉంటుంది, ఇంకో పా ఇంకొకటి వచ్చి ఇంగ్లీష్ ఉంటుంది. యూనివర్సిటీల్లోకి వెళ్తేప్పుడు కూడా నాకు అక్కడ మలాయ్ ఎడ్యుకేషన్ టీచింగ్ అంతా. ఇప్పుడు వాళ్ళందరూ ఇంజనీర్లు కాలేదు, డాక్టర్లు కాలేదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయలేదా తల్లి భాషను చదివేసి. కానీ ఇంగ్లీష్ చదివితేనే మనం ముందుకు రాగలం అంటున్నారు వాళ్ళు. రెండవది, ఇక్కడ ప్రైవేట్లోనే ఎక్కడ ఇంగ్లీష్ బడులు లేవు మలేషియాలో. ప్రైవేట్లోనే ఎక్కడ నువ్వు ఇంటర్నేషనల్ స్కూల్స్ మాత్రం ఉన్నాయి. అంటే ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేస్తున్న వారి పిల్లలు చదవడానికి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. నువ్వు కావాలంటే అక్కడ పంపుకో ఇంగ్లీష్. కానీ సాదా ఆర్డినరీ ప్రైమరీ స్కూల్ తెలుగు ఇంగ్లీష్లోను లేవే లేవు ఇక్కడ. అక్కడ ఇండియాలోను మూల మూలకి ఇంగ్లీష్ క్లాస్ స్కూల్స్.
రాబోయే నాళ్లలో మలేషియాలో తెలుగు ఇలాగే కొనసాగుతుందని అనుకుంటున్నారయ్యా?
కష్టమని నేను అనుకుంటున్నాను. ఎందువల్లంటే ఇప్పుడు ఈ మిక్స్ మ్యారేజెస్ ఎక్కువైపోతున్నాయి ప్రతిదీ.
అయ్యా!
ఉదాహరణకి నాకు ఒక ఈ నెల ఒక పది పెళ్లి పత్రికలు వచ్చాయంటే పది పత్రికలు వచ్చినాయంటే తొమ్మిది పెళ్ళి పెళ్ళిళ్ళు వచ్చి తెలుగువారికి కాని వారిని చేసేసుకుంటున్నారు. ఒక్క పెళ్ళే ఇద్దరు ఉన్నారన్నమాట తెలుగువారు. మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తెలుగువారు అనేది పది పత్రికల్లో పెళ్ళిళ్ళలో ఒకటే ఉంది. ఆ రెండవది ఇంకొక ఏంటంటే ప్రతి ప్రతి చోట పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళడానికే మాకు ఇష్టం పడలేదు విందులకు. కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలుగువారు ఇద్దరూ తెలుగువారైనా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా తమిళమే, తమిళ పాటల్లో అనౌన్స్మెంట్స్ అన్నీ తమిళంలోనే చేసేస్తున్నారు. మనం తెలుగువారిమే, మనం తెలుగు పాటలు ఎట్టుకోవచ్చు కదా అన్న అభిప్రాయ అభిమానం ఇప్పుడు ఎవరికి లేదన్నమాట. అది అయిపోయింది. రాను రాను భవిష్యత్తులో తెలుగు ఏదో మాలాంటి పిచ్చోడు ఉన్న కుటుంబాల్లో ఉంటుంది కానీ మెజారిటీ కుటుంబాల్లోనూ అవి అరవ అరవే వారి తల్లి భాషగా మారిపోవడానికి అవకాశం ఉంది.
విన్నారు కదా శ్రీరాములు గారి మాటలను. ఈ నేల మీద తమిళ తెగబాటును ఎదిరించి తెలుగుదనాన్ని నిలుపుకున్న తావులు రెండే రెండు. ఒకటి ఇప్పటి తమిళనాడులోని హోసూరు తావు, రెండవది మలేసియా. తెలుగుకు తల్లివేర్లుగా ఉండవలసిన ఆంధ్ర తెలంగాణల నుండి అండదండలు కరువై ఈ తావులలో కూడా తెలుగు దీపం కొడిగట్టిపోతున్నది. దాడి శ్రీరాములు గారి ఆవేదన నిండిన మాటలే ఇందుకు నిలువెత్తు ఆనవాళ్లు.
రామ నా తరమ భవసాగరమీదను నలినదలేచన రామ రామ శ్రీ రఘునంద సీతారమణ శ్రీ రఘునంద సీతారమణ శ్రుతజన పోషక రామ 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 కారుణ్యాలయం భక్తవరద నిన్ను కన్నది కానుపు రామ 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 మురిపముతో నా స్వామివి నీవని.
తెలుగు తెలివరులు పూనుకొని రెండు దొరతనాలను కదిలించి వారికి పెద్ద ఎత్తున చేయూత అందిస్తే తప్ప అక్కడి తెలుగు ఎంతో కాలం నిలబడదు.